హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా డేస్ నుంచి త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి నేను మనీ ఛాలెంజ్ ఛాలెంజెస్తో గోల్డ్ కాయిన్స్ అయితే తీసుకుంటున్నాను కదండి. సో నేను ఈ అక్టోబర్ మంత్లో కూడా ఒక కాయిన్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అది ఎలా ఆర్డర్ చేశానంటే, ప్రెసెంట్ డేస్లో నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటున్నామండి. మా ఖర్చులు అనేవి చాలా చాలా వరకు తగ్గిపోయాయి. సో దాని ద్వారా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద అన్నట్టు నేను గోల్డ్ కాయిన్ ఒకటి అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అది కూడా నేను మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకే ఆర్డర్ చేశాను. అదేవిధంగా ఇంకో కాయిన్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి. ఇది మా డాడీ నాకు ఇవ్వాల్సిన మనీ ఉంటే అది అది ఇచ్చేటప్పుడు ఇంకా వేరే దానికి ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈ గోల్డ్ కాయిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే నాకు ఆ కాయిన్ నేను ముందుది ఆర్డర్ చేసుకున్నాను కదా, అది ముత్తూట్లో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అది వచ్చేసింది. సో దాన్ని అన్బాక్సింగ్ చేసి దాని మీద రివ్యూ ఇస్తాను. అదేవిధంగా నాకు చాలామంది అయితే అడిగారండి, AJIO Appలో ఎలాగో ఆర్డర్ చేసుకోవాలో క్లియర్గా చెప్పమని. సో నెక్స్ట్ ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటున్నది కూడా నేను క్లియర్గా వాళ్ళకి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఫాలో అయితే నేను పెట్టే అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయండి. నేను AJIOలో ఏ ఏ రోజు ఏ ఆఫర్లు పెడతారనేది నేను పోస్ట్ ద్వారా ఇక్కడ నుంచి పోస్ట్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా నా ఛానల్ ఫాలో అయితే మీరు ఖచ్చితంగా నా అప్డేట్స్ అనేది మీకు అందుతాయి.
సో మనకి AJIO నుంచి ప్యాకింగ్ వచ్చేటప్పుడు ఈ విధంగా వస్తుందండి. ఫుల్గా సీల్ చేసి ఇస్తారు, ఫుల్గా కవర్ చేసి పంపిస్తారు. అండ్ మనకి ఈ గోల్డ్ కాయిన్స్ అనేవి మాత్రం మనకి బ్లూ డార్ట్ నుంచి వస్తాయి, సేఫ్ అండ్ సెక్యూర్డ్గా వస్తాయండి. ఈ ముత్తూట్ బాక్స్ ఇలా బ్లూ కలర్లో ఉంటుంది. దానిపై కూడా స్లోగన్ వచ్చేసి బ్లూ is belief అన్నట్టు ఉంటుందండి. సో మనకి ముత్తూట్లో కూడా మంచి గోల్డే ఉంటుందండి. నేను ఆల్రెడీ ప్యూరిటీ అయితే చెక్ చేయించాను. సో దాంట్లో బిల్లు కూడా ఈ విధంగా ఇస్తారు. మనం ఆన్లైన్లో కొన్ని నేను కొన్ని కాయిన్స్ ప్రతిదీ కూడా మార్కెట్ ప్రైస్ కన్నా కొంచెం తక్కువగానే తీసుకున్నాను. At least fifty rupees, sixty rupees, hundred, two hundred rupees ఈ విధంగా నేను ప్రతి కాయిన్ కాయిన్ కూడా మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగానే తీసుకున్నానండి. సో ముత్తూట్ కాయిన్ వచ్చేసి లాస్ట్ మంత్ కూడా ఆర్డర్ చేశాను. ఈ అక్టోబర్లో అయితే టూ కాయిన్స్ అయితే ఆర్డర్ చేశానండి. సో చాలామంది అయితే AJIO Appలో ఎలా ఆర్డర్ చేయాలని అడుగుతున్నారు కదా, సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ప్లే స్టోర్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి AJIO యాప్ని. మన డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాక ఈ విధంగా కిందకి స్క్రోల్ చేస్తే ధనవర్ష కూపన్ కోడ్ ఉంది కదా, అక్కడ గోల్డ్ అని చూపిస్తారు.
అక్కడ గో అది క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇలా గోల్డ్ కాయిన్స్ అన్నీ వస్తాయండి. మనం ఈ విధంగా వెతుక్కోలేం కాబట్టి కింద షార్ట్ బై అని ఉంటుంది. అక్కడ లో టు హై ప్రైస్ అయితే చూసుకుంటే మనకి ఈ విధంగా కాయిన్స్ అనేవి చూపిస్తారండి. సో నేను అక్టోబర్ సెవెంటీన్త్న ఈ డబ్ల్యూహెచ్పి వాళ్ళు జ్యువెలర్స్ వాళ్ళు కాయిన్ అనేది మంచి ఆఫర్ పెట్టారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా మనకు నచ్చిన కాయిన్ వచ్చేసి కార్ట్లో పెట్టుకుంటాం కదండి. సో నెక్స్ట్ యాడ్ బ్యాగ్ అని ఇందులో పెట్టేసుకోవాలండి. కిందన ఉంటుంది, అలా స్క్రోల్ చేస్తే దాని కింద ఉంటుంది. దాని తర్వాత కార్ట్లోకి వెళ్ళాలండి. మనకు ఆల్రెడీ కూపన్ అయితే అప్లై అయి ఉంటుంది ధనవర్ష టూ అని. అలా కొంచెం కిందకు వస్తే మనం ఎంత పే చేయాలనేది ఉంటుంది. ప్రొసీడ్ టు పే చూసుకుంటే ఇక్కడ అమౌంట్ పేయబుల్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఏ ఏ ఆఫర్ వచ్చింది, ఎంత వచ్చింది అనేది కూడా తెలుస్తుంది. సో క్రెడిట్ కార్డు ద్వారా చేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా థౌజండ్ రూపీస్ అయితే మైనస్ అవుతుందండి. చూసారా, అక్కడ పేయబుల్ మీద ప్రెస్ చేస్తే ఎంతెంత ఆఫర్ అనేది చూపిస్తుందో. సో మనం ఇలా పే చేసుకోవాలనుకుంటే క్రెడిట్ కార్డ్స్ ఉన్న వాళ్ళకైతే థౌజండ్ రూపీస్ లెస్ అవుతుంది కదా. నేను ఈ కాయిన్ ఆర్డర్ చేసుకోవడం వల్ల ఎంత బెనిఫిట్ అయిందో చూపిస్తాను చూడండి. సో ఎయిటీన్త్న మలబార్ యాప్ అయితే ఓపెన్ చేసుకున్నాను గోల్డ్ రేట్ కోసం. ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి thirteen thousand eighty five rupees అండి. నేను కాయిన్ ఆర్డర్ చేసుకున్నది వచ్చేసి twelve thousand six sixty three rupees, sorry six thirty three rupees. So నాకెంత బెనిఫిట్ అయిందో చూపిస్తాను చూడండి. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా వచ్చింది. Thirteen thousand eighty five minus twelve thousand six thirty three rupees చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీ టూ రూపీస్ అండి. అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కన్నా మార్కెట్ ప్రైస్ కన్నా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చాలా తక్కువగా వచ్చిందండి. ఇలా నేను చూసుకుంటే ఇప్పటికొచ్చేసి నాలుగు కాయిన్స్ ఆర్డర్ చేసుకున్నాను కదా, ఈ ఫోర్ కాయిన్స్ కూడా నాకు ఇంత తక్కువ రేట్కి అయితే రాలేదండి. టూ హండ్రెడ్ కన్నా ఏమి అంత తక్కువకి రాలేదు, కానీ ఇది ఫోర్ ఫిఫ్టీకి చాలా తక్కువగా అనిపించిందని వెంటనే ఆర్డర్ చేసుకున్నానండి. చూసారా, కన్ఫర్మ్డ్ అని కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా రెండు మూడు ఆర్డర్ చేసుకోవాలనిపించింది, కానీ ప్రజెంట్ అప్పటికి ఆ సిచ్యువేషన్లో మనీ లేదు. సో క్రెడిట్ కార్డు ద్వారా ఎవరి దగ్గరైనా ఉంటే ఫార్టీ డేస్లో మళ్ళీ రీపే చేసేసుకోవచ్చు కాబట్టి ఇలా అయితే ఆర్డర్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ డే వచ్చేసి నైన్టీన్త్న నాకు మలబార్ రోడ్ది మలబార్ వాళ్ళది ఆఫర్లో చూపించిందండి. సో సేమ్ ఇలానే ధనవర్ష కూపన్ దగ్గర మనం క్లిక్ చేస్తే గోల్డ్ కాయిన్ అనేది వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం గోల్డ్ కాయిన్స్ అన్ని చూపిస్తారు కదా. సో ఇక్కడ అన్నీ ఉంటాయండి, మనం ఇలా వెతుక్కోవడం కష్టమవుతుంది. అదే షార్ట్ బైలోకి వెళ్ళి మనం ప్రైస్ లోటు అయి చూసుకుంటే మనకి అక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. లేదంటే మనకు కష్టంగా ఉంటుంది మొత్తం వెతుక్కోవడానికి. సో ఇక్కడ ట్వంటీ హాఫ్ హాఫ్ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి, అంటే జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి. తర్వాత one gram twenty two carats ఉంటాయి, one gram twenty four carats కూడా ఉంటాయి. చూసారా, మలబార్ వాళ్ళైతే నాకై నాకు నేను ఫోర్ మంత్స్ నుంచి చూస్తుంటే మలబార్ వాళ్ళు అయితే అంత ఆఫర్ అయితే పెట్టలేదండి. ఎప్పుడు మలబార్ది కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ ఈసారి అయితే Malabar twenty four carats gold coin పైన ఆఫర్ అయితే చూశానండి. సో ఎంత అనేది కూడా మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ ఏ కాయిన్ కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఆఫర్లో ఉందని మలబార్ది అయితే చూపిస్తున్నాను. సో మలబార్ కాయిన్ మీద ప్రెస్ చేస్తే చూడండి ఆఫర్లో వచ్చేసి యాడ్ టు బ్యాగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎంత పే చేయాలని చూపిస్తారు చూడండి. థర్టీన్ థౌజండ్లో ఉంది, thirteen thousand eight ninety rupees. Coupon కూడా ధనవర్ష కూపన్ కూడా అప్లై అయి ఉంటుందండి, two C two eighty rupees ఎంతో. ఇది చూసారా ఇక్కడ ఎంత పే చేయాలని ఉంది, thirteen thousand eight ninety rupees అండి. మన ఇందులో కూడా కొన్ని కూపన్స్ ఇస్తారండి. అంటే ఆ థర్డ్ కూపన్ నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ బీమా కానీ ఆడు కొన్ని స్టోర్స్ అయితే ఇస్తారు. సో అందులో చూసుకుంటే మనకి ఫైవ్ పర్సెంట్ ఆర్నమెంట్ మీద తగ్గుతుంది. సో నేను ఇక్కడ క్రెడిట్ కార్డు ద్వారా పే చేయాల్సింది వచ్చేసి twelve thousand nine eighty rupees అండి. మలబార్ వాళ్ళు పెట్టిన ఆఫర్ ఇది. సో ఆ రోజు రేటుకి చూసుకుంటే thirteen thousand eighty five minus AJIO ద్వారా నేను పే చేయాల్సిన అమౌంట్ వచ్చేసి twelve thousand eight ninety rupees అండి. So thirteen thousand eight eighty five minus nine twelve thousand eight ninety rupees చూసుకుంటే మనకి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే తగ్గుతుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఒకసారి AJIO Appలో చూడండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నేను అజియోలో ఆర్డర్ చేసిన కాయిన్ ఎలా ఉందో చూపించాను, అదేవిధంగా ఎలా ఆర్డర్ చేయాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోలో ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఉండి మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఎటువంటి వీడియోస్ చేయాలనుకున్నా, ఏవైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please subscribe my channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అనేది ఫస్ట్ మీ వరకు వస్తుంది. Please subscribe my channel. Thanks for watching. Bye all.